బేలా మండల నుండి ఉన్నటువంటి జెడ్పీటీసీ మాజీ తాజా అధికారులందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు పది సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, పది సంవత్సరాలు మార్పు జరుగుతుందని కోరుకున్నా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు నెరవేరక జోగురామన్న గారి ఆధ్వర్యంలో నేను జాయిన్ కావడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటికాడ రైతులను మోసం చేసిండు, రుణమాఫీ ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసిండు, ఇటు మహిళలను మోసం చేసిండు. మహిళా లక్ష్మి స్కీమ్ కింద ప్రతి మహిళకు రెండు వేలు ఇస్తా అని, తులం బంగారం ఇస్తా అని మహిళలను మోసం చేసిండు. రుణమాఫీ ఎవరికైనా చక్కగా జరిగిందా? ఏ గ్రామంలో రుణమాఫీ జరగలే. కౌలు రైతులకు రైతు భరోసా కల్పిస్తా అన్నాడు. ఈడు ఈరోజు రైతులకు రైతు బీమా కల్పిస్తా అన్నాడు. ఏం చేయకుండా ఈ దొంగ దేవ్ రేవంత్ రెడ్డి దొంగ హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిన తర్వాత నా దగ్గర ఏమీ లేదు ఏమీ లేదు అని చేతగాని మాటలు మాట్లాడుతున్నాడు. చేతగాని మాటలు మాట్లాడే రేవంత్ రెడ్డి, నీకు చేత కాకుంటే అధికారం దిగిపో. ఈరోజు రైతులను కాపాడే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, రైతు సంక్షేమం కోరే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మీకు చేతన కాకుంటే ఈరోజు మీరు గద్దె దిగిపోండి. మా కేసీఆర్ గారు ఉన్నారు. ఈరోజు మీరు రావడం వల్ల తెలంగాణ ఇరవై సంవత్సరాలు వెనుకకు వెళ్ళిపోయింది, ఇది వాస్తవం. ఈరోజు ఆదిలాబాద్ ఆదిలాబాద్కు మినీ కాళేశ్వరం తీసుకొచ్చిన ఘనత మన జోగురామన్న గారిది. ఈరోజు మనకు కొరటా చెనక బ్యారేజు నిర్మాణం పూర్తయితే కేవలం ఎనభై ఐదు శాతం పనులు పూర్తయినాయి. ఇంకో పదిహేను పనులు శాతం పూర్తయితే మన జైనథ్ బేల మండలాలకు యాభై ఐదు వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. ఈ సాగునీరు రాకుండా ఈరోజు బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నాయి. ఇది వాస్తవమా కాదా? కేవలం ఒక పదిహేను శాతం నిధులు మంజూరు చేస్తే ఈరోజు జైనథ్ మండల్, బేలా మండల్ సస్యశ్యామలంగా మారుతాయి. ఈరోజు మీరు కొబ్బరికాయలు కుట్టడానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. జో మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో జోగురామన్న గారి ఆధ్వర్యంలో జరిగిన సంక్షేమ పథకాలు ఎవి ఉన్నాయో అప్పటికే మీరు కొబ్బరికాయలు కొడుతున్నారు తప్పితే మీరు ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకురాస్తలేరని ఈరోజు ఆదిలాబాద్ నియోజకవర్గం నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు మెడికల్ కాలేజీ కానీ, కొరడా కొరడ చెనక బ్యారేజ్ కానీ, ఆసుపత్రులు కానీ, అరే భయ్ మీరు వస్తున్నారు ఆదిలాబాద్కు మంత్రులు, మీరు నడుస్తున్న రోడ్లు, మీరు చేస్తున్న ప్రచారం అవన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినారు భయ్. మీరు చేస్తున్న పాదయాత్రలన్నీ బీఆర్ఎస్ చేసిన రోడ్ల మీద చేస్తున్నారు. గత యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ పనులు చేసినా ఈరోజు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు మనమందరం.